హాయ్ రిగిన వస్తే నేను మిస్వేను ప్రస్తుతానికి మనం వచ్చేసి సూర్యాపేట దగ్గరలో ఉన్నటువంటి పెద్దగట్టు జాతరలో ఉన్నాము అండ్ పెద్దగట్టు జాతర ఏదైతే ఉందో దీనికి ఒక ప్రత్యేకత ఉన్నదన్నమాట తెలంగాణ రాష్ట్రం అంతట్లో అత్యంత పెద్ద జాతర అంటే సమ్మక్క సారక మేడారంలో జరిగేటువంటి సమ్మక్క సారక జాతర అండ్ దాని తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉండేది మాత్రం పెద్దగట్టు జాతర అని చెప్పేసి అనుకోవచ్చు అండ్ సూర్యాపేటకి చాలా దగ్గరలో ఉన్నటువంటి జాతరకి చాలా అంటే చాలా ప్రత్యేకతలు ఉన్నవి అండ్ ఈ జాతర వచ్చేసి ఎట్లా అంటే ఒక గుట్ట మీద ఒక పెద్ద గుట్ట మీద వచ్చేసి దేవుడు వెలిచాడు అని చెప్పేసి అంటున్నారు అండ్ జరిగేటువంటి జాతర కేవలం ఆల్ ఓవర్ ఒక తెలంగాణ రాష్ట్రం నుండి మాత్రమే కాదు ఆంధ్ర తెలంగాణ ఛత్తీస్గఢ్ గఢ్ దరిదాపులో ఒక ఐదు రాష్ట్రాల నుండి జనాలు ఇక్కడికి రావడం జరుగుతుంది అండ్ దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకత ఏంటి ఎందుకు వస్తారు ఎంత మంది వస్తారు అనే ఆ రెండు మూడు విషయాలను ఒకసారి తిరిగి తెలుసుకుందాము పుట్టగా నిలిచింది కోరిగిన భక్తుల కోరికలు చేసి ముడుపు కట్టిన భక్తులకు కొడుకులను ఇచ్చి అందరి కోరికలు చేసే ఎల్లమ్మ తల్లి ఈ పుట్టలు నిలిచింది ఎల్లమ్మ తల్లి ఈమెకు ఘనంగా మహిళలు గాని భక్తులు గాని ఘనంగా పూజ చేసి చాలా వరకు ఈ తల్లిని కోరిన కోరికలు తీరలేదని లేదు అటు లింగమంతుల స్వామికి ఇటు ఎల్లమ్మ తల్లికి గుడ్డు పాలు పూలు గాజులు నిమ్మకాయలు బోనము గండ దీపాలు అన్ని తీసుకొచ్చి ఎల్లమ్మను మూడు సంవత్సరాలకు ఒకసారి కోరికలు కోరుకొని భక్తులు ఆ కోరికలు తీరంగానే మళ్ళొచ్చి ఇక్కడ ఎల్లమ్మ తల్లికి ఉప చెప్పి వాళ్ళు దర్శనం చేసుకొని సుఖశాంతులు సరోజు సుఖనోభవంత అంటూ ఈ దేవతను కోరుకొని ఈమెకు మంచి భోజనం ఆటలు తెచ్చిపోయడం అన్ని చేస్తారు ఈ ఎల్లమ్మ తల్లి పట్నాలు వేయిస్తారు అన్ని చేస్తారు చాలా వరకు ఎల్లమ్మ తల్లి భక్తులకు చాలా విధాలుగా కోరిన కోరికలు ఇప్పటి వరకు కోరిన కోరికలు కలిగితే పిల్లలు లేరాని ఈ సంవత్సరం వచ్చి ఎల్లమ్మ చెట్టుకు ఇక్కడ ముడుపు కట్టుకొని పోతే మళ్ళీ మూడేళ్ళకోసారి వాళ్ళకు పిల్లలు కలవగానే తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ ముడుపులు చెల్లించుకొని ఉయ్యాలతో కట్టుకుంటారు ఇది ఎల్లమ్మ పూర్వం నుంచి ఉన్న ఎల్లమ్మ ఇది గత లింగమంతుల స్వామి పుట్టిన గుడి అప్పటి నుంచి కూడా దీని తలకాయల ఘర్షి లెక్క వెనకడం తాత ముత్తాతల నుంచి తండు వంశస్తుల వారు మెంతపోయిన వంతస్తుల వారు మట్ట వంశస్తుల వారు దీన్ని ఒక తలకాయల ఘర్షి లెక్క రూపొందించారు అప్పటి నుంచి దీంట్లో ఎల్లమ్మ దేవత నిలిచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎల్లమ్మే ఇక్కడ నిలిచి భక్తుల కోరికలు తీస్తాంది దీని చరిత్ర పూర్వం నుంచి ఇక్కడ ఒక జమ్మి చెట్టు లెక్క ఇది నవినేర చెట్టు ఈ చెట్టుకు కోరికలు కోరిన వాళ్ళందరూ ముడుపులు కట్టుకుంటే కోరికలు తీసే తల్లి ఎల్లమ్మ మేము శ్రీవేట్ నుంచి వచ్చినాం మాకు తెలిసినంత వారి నుంచి కూడా మేము అమ్మ ఈ దేవుని కాడికి కోసం ఎప్పుడూ పెద్ద గట్లింగ్ మా నాన్నల కాడి కూడా చిన్నప్పటి నుంచి కూడా మేము వస్తాం ఎప్పుడు కూడా మనసు రేపడే ఓకే అంటే ఆ టెంపుల్ కి సంబంధించి స్పెషాలిటీ ఏంటి అంటే ఏ ఎలాంటి మొక్కులు మొక్కుంటే నెరవేరుతాయి ఏంటి అని చెప్పేసి ఏది అనుకున్నా కూడా మనకి ఏది అనుకున్నా కూడా తీరుతుంది మనం ఏది అనుకున్నా కూడా తీరిపోతుంది మనం ఏమన్నా ఆపత్తులు వచ్చినా కూడా మనకు అమ్మొక్క అనేది తీరిపోతుంది జాతర టైమ్ లోనే ఇట్లా ఉంటుంది ఆ ఫ్లోటింగ్ దాని తర్వాత కూడా టెంపుల్ కి వస్తా ఉంటారు వీక్లీ వీక్లీ ఉంటుంది సండే సండే ఎప్పుడు మాత్రం ఇక్కడ అట్లనే జరుగుతుంది ఏ పండుగలు కానీ ఏవి కానీ చేసుకుంటాయి ఇక్కడ ప్రతి కూడా చేసుకుంటుంది ఇక్కడ అంతే సరిత గారు కేవలం సూర్యపేట నుండి కాకుండా చాలా దూరాల నుండి వేరే వేరే స్టేట్ల నుండి కూడా వస్తారని చెప్పేసి విన్నాను ఇక్కడ మూడేళ్ళకు ఒకసారి జరిగే జాతర కాబట్టి పెద్ద ఎత్తున జరుగుతుంది ఇప్పుడైనా మేము మాకు తెలిసిన కాని వస్తూనే ఉన్నాం అంత మంచి జరుగుతుంది ఇక్కడికి వచ్చి అంటే ఇలాంటి కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని చెప్పేసి అంటే ఎలాంటి కోరికలు ఎక్కువ నెరవేరుతాయి నేను కోరుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ తీరుస్తాడు దేవుడు ఏపదలో ఉన్న కూడా మన గొల్లగట్టి దేవుడు అంటే చాలా ఇష్టం అందరికి ఫేమస్ డిస్టిక్ మొత్తం కూడా మన నల్గొండ జిల్లాలో ఇది ఉన్నదంటే చాలా అదృష్టం నా పేరు చిరుపతి మాధవ మాది ఉట్టుకాంపాడు ఇక్కడ భక్తులు ఇచ్చేసినారు ప్రతి ఒక్కరు పేరు పెరిగిన ధన్యవాదాలు తెలంగాణలో అతి జాతర జాతర శ్రీ జాతర మూడవ రోజు ఈ రోజు సుమారుగా ఒక లక్ష మంది కూడా రావచ్చు ఇక వస్తుంది కాని కానీ గానీసి గాని వాటర్ గానీ ఈసారి అందుబాటులో మంచిగా ఉన్నాయి అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఆ జరగకుండా ముందస్తుగా పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారు అదేవిధంగా భక్తులు కూడా ఎలాంటి పేరు కలగకుండా నుంచి వచ్చిన ఇక్కడ నుంచి మహారాష్ట్ర తీసుకు వచ్చారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు అదే విధంగా ఎవరి పిండింగ్ ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు ఎలాంటి ఎక్కడ ఏం కాకుండా మంచిగా ఏర్పాటు చేస్తున్నారు ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇక్కడ వచ్చేసి సిబ్బంది గారు దానికి పేరు పేరు ధన్యవాదాలు నమస్తే అండి నమస్తే ఎక్కడ నుండి వచ్చారు నేను దొరికేం జాల నుంచి వచ్చిన వాళ్ళు ఓకే ఓకే మీ పేరు శివస్వామి ఓకే శివస్వామి అంటే ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి రెండేళ్ళకి ఒకసారి జాతర జరుగుతుంది భారీ ఎక్కడ జరుగుతుందండి నేను ప్రతిసారి వస్తుంటాం అండ్ ఫస్ట్ టైం ఇదివరకు ఇది వరకు ఎప్పుడైనా వచ్చారు ఒకసారి వచ్చామండి అంటే పెద్ద గొడ్డు జాతర అంటే దీనికంటూ స్పెషాలిటీ కొన్ని కొన్ని అని చెప్పి విన్నాము దాని గురించి ఏమైనా వస్తారా కోరుకున్న కోరికలు అన్ని నెరవేరుతున్నాయి పిల్లలు లేని వాళ్ళ పిల్లలు పెళ్లి లేని వాళ్ళకి పెళ్లిలు చాలా మంచిగా అవుతుంది అందుకే ప్రతిసారి మేము వస్తుంటాం అంటే మీరే వచ్చారు మీతో పాటు ఇంకో శిష్యులు అందరూ కలిసి వచ్చామని అండ్ మీరేం చేస్తూ ఉంటారు నార్మల్గా మేము పండుగలు ఎల్లమ్మ పండుగలు మల్లమ్మ పండుగలు బోనం ఎత్తున ఉద్యోగి అంటే ఈసారి ఇక్కడ బోనమేనా ఎక్కడ చేశారు ఇట్లాంటివి జనాల అంటే ఇక్కడ భక్తుల నమ్మకం ఎలా ఉంది అవి వాస్తవంగా మీరు నెరవేరుతున్నారు అట్లాగే అనిపిస్తుంది ఇది వెనకటి దేవుడు అంటే ప్రత్యేకంగా వస్తారు ప్రతిసారి వస్తారు ఖచ్చితంగా నెరవేరుతుంది భక్తి శజలతను మోలిసే వరకు మటుకు తప్పకుండా నెరవేరుతుంది భక్తి చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి అండ్ ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రం అంతట్లో ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ సమ్మక్క సారక జాతర అని చెప్పేసి విన్నాము అండ్ దాని తర్వాత సెకండ్ ప్లేస్ లో వచ్చేసి ఇదే అని చెప్పేసి ప్లేస్ సెకండ్ ప్లేస్ సమ్మక్క సారక ఒక రెండేళ్ళకి ఒకసారి వస్తుంది ఇది కూడా రెండేళ్ళకి ఒకసారి వస్తుంది ఈ జాతర కూడా భారీ ఎత్తున జరుగుతుంది జాతర అండ్ సౌకర్యాలు ఇక్కడ సౌకర్యాలు అన్ని మంచిగా ఉన్నాయి బాటలే కానీ హాస్పిటల్ కాని ప్రతి ఒక్కటి మెడికల్ సౌకర్యం అన్ని ఉన్నాయి ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల్ని ఏం చెప్పదలుచుకున్నారు మీ వర్షంలో ఏదైనా ఒక వాయిస్ రాణి వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోండి ప్రత్యేకమైన దేవుడు అన్ని కోరుకునే కోరికలన్నీ నిలబెడుతున్నాయి మీరు సుఖశాంతలు మంచిగా ఉంటారు మీరు కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకే